నమస్కారం. మరోసారి పాకిస్తాన్ చరిత్రలో ఒక కీలకమైన ఘట్టం మన ముందుకొస్తుంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశం ఏర్పడినప్పుడు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ విడిపోయినప్పుడు ఎలాంటి టెన్షన్ వాతావరణముందో ఇప్పుడు మళ్లీ అచ్చం అలాంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. కానీ ఈసారి యుద్ధం పక్కదేశంతో కాదు, దేశం లోపలే సొంత ప్రజల మధ్యే మొదలైంది.
ఇప్పుడు ఇదే ప్రశ్న పాకిస్తాన్ ప్రజల్నే కాదు, యావత్ ప్రపంచాన్ని కలవరపెడుతోంది. దేశం ఇంకోసారి ముక్కలయ్యే ప్రమాదం ఉందా? అసలు ఈ భయానికి కారణమేంటి? ఒక్కసారి చూద్దాం.
ప్రస్తుతం పాకిస్తాన్ వీధులు అట్టుడుకుతున్నాయి. ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా వేలాది మంది రోడ్ల మీదకు వచ్చేశారు. పరిస్థితి అదుపు తప్పడంతో ప్రభుత్వం కర్ఫ్యూ విధించింది. ఇంటర్నెట్ మొత్తం షట్డౌన్ చేసింది. ఈ అంతర్గత పోరాటం పాకిస్తాన్ను మునుపెన్నడూ లేనంతగా కుదిపేస్తోంది.
సరే, ఇంతకీ ఈ సంక్షోభం వెనక అసలు కారణమేంటి? ఈ గందరగోళమంతటికీ మూలం దేశంలోనే అత్యంత శక్తివంతమైన వ్యక్తి ప్రతిపాదించిన ఒక కొత్త ప్రణాళిక.
ఈ మొత్తం ప్లాన్ వెనుక ఉన్నది Pakistan Army Chief General Asim Munir. చూడటానికి పాకిస్తాన్లో ప్రజాప్రభుత్వం ఉన్నా మనందరికీ తెలిసిన విషయమే కదా, అసలైన పవర్ ఎప్పుడూ ఆర్మీ చేతిలోనే ఉంటుంది. ఇప్పుడు కూడా ఆయన తీసుకున్న ఈ నిర్ణయమే దేశ భవిష్యత్తును మార్చబోతోంది.
అసలు ఏంటా ప్లాన్? దేశ స్వరూపాన్నే మార్చేసే ఆ ప్రణాళిక ఏంటో ఇప్పుడు వివరంగా చూద్దాం. దాని పేరే అడ్మినిస్ట్రేటివ్ రీఆర్గనైజేషన్. పేరు వినడానికి కొంచెం క్లిష్టంగా ఉన్నా విషయం చాలా సింపుల్. పరిపాలన సులభంగా ఉండటం కోసం దేశాన్ని మళ్లీ సెట్ చేయడమన్నమాట. అంటే ప్రస్తుతం ఉన్న పంజాబ్, సింధ్, బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తుంఖ్వా అనే నాలుగు పెద్ద రాష్ట్రాలను రద్దు చేసేసి వాటి స్థానంలో చాలా చిన్న చిన్న రాష్ట్రాలను ఏర్పాటు చేయాలన్నదే ఈ ప్రతిపాదన. ఇదేదో గాలివార్త అనుకోవడానికి లేదు. ఎందుకంటే పాకిస్తాన్ కమ్యూనికేషన్స్ మంత్రి అబ్దుల్ అలీం ఖాన్ స్వయంగా ఈ విషయాన్ని ప్రకటించారు. జియోటీవీ ప్రకారం ఆయన ఏమన్నారంటే, దేశంలో కొత్త చిన్న రాష్ట్రాల ఏర్పాటు ఖాయం, ఇది దేశానికి చాలా మంచి చేస్తుంది అని చాలా స్పష్టంగా చెప్పారు.
సరిగ్గా ఇక్కడే అసలు కథ మొదలైంది. ఈ ప్లాన్తో పాకిస్తాన్లో రెండు వర్షన్లు వినిపిస్తున్నాయి. ఒకటి ప్రభుత్వం చెప్తున్నది, రెండోది ప్రజలు భయపడుతున్నది. ఈ రెండిటి మధ్య చాలా తేడా ఉంది. ఒకవైపు ప్రభుత్వం ఏమంటోందంటే, చిన్న రాష్ట్రాలు చేస్తే పరిపాలన ఈజీ అవుతుంది, ప్రజలకు సేవలు బాగా అందుతాయి, డెవలప్మెంట్ స్పీడ్గా అవుతుంది అని. కాని మరోవైపు ముఖ్యంగా ఖైబర్ పఖ్తూన్ఖ్వా, బలూచిస్తాన్ లాంటి ప్రాంతాల్లో ప్రజలు మాత్రం దీన్ని వేరేలా చూస్తున్నారు. ఇది ఆర్మీ ఆడుతున్న విభజించి పాలించు అనే గేమని వాళ్ళు అనుమానిస్తున్నారు. తమ ప్రాంతంలో ఉన్న విలువైన సహజ వనరులను దోచుకోవడానికి, తమ జాతి ఐక్యతను దెబ్బతీయడానికే ఈ ప్లాన్ వేశారని వాళ్ళు తీవ్రంగా భయపడుతున్నారు.
అసలు ప్రజల్లో ఇంత తీవ్రమైన భయం ఎందుకుంది? అది అర్థం కావాలంటే మనం పాకిస్తాన్ చరిత్రలోకి ఓసారి తొంగి చూడాలి. చూడండి, పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశమేర్పడింది. అంత బానే ఉంది అనుకున్నారు. కాని ఆ ఐక్యత ఎంతో కాలం నిలవలేదు. కరెక్ట్గా ఇరవై నాలుగు ఏళ్లకే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తమ మీద వివక్ష చూపిస్తున్నారనే ఆవేదనతో తూర్పు పాకిస్తాన్ బంగ్లాదేశ్గా విడిపోయింది. ఆ గాయం, ఆ జ్ఞాపకం పాకిస్తాన్ను ఇప్పటికీ వెంటాడుతూనే ఉంది. అందుకే ఇప్పుడు మళ్లీ దేశాన్ని విడగొడతాం, సరిహద్దులు మారుస్తామనగానే ఆ పాత భయాలన్నీ ఒక్కసారిగా బయటకొస్తున్నాయి. అయితే ఇది నిజంగా పరిపాలన కోసమేనా, లేక తెరవెనుక ఇంకేమైనా వ్యూహాలు ఉన్నాయా? ఎక్స్పర్ట్స్ ప్రకారం దీని వెనక మూడు ప్రధాన కారణాలుండొచ్చని అంటున్నారు. మొదటిది, దేశంలో ఆర్థిక పరిస్థితి అస్సలు బాగాలేదు, ధరలు ఆకాశానంటాయి. సో ఆ సమస్యల నుంచి ప్రజల దృష్టిని పక్కకు తిప్పడం. ఇక రెండోది, ప్రావిన్సుల్లో కొందరు బలమైన లీడర్లున్నారు, వాళ్లు ఆర్మీకి ఎదురు తిరిగే అవకాశముంది, వాళ్లని బలహీనపరచడం. ఇక మూడోది, చాలా ముఖ్యమైనది, ఆర్మీ చీఫ్ తన పవర్ను, సెంట్రల్ గవర్నమెంట్ కంట్రోల్ను ఇంకా పెంచుకోవడం. సరే, ఇదంతా బాగానే ఉంది. కానీ దీని పర్యవసానాలు ఎలా ఉండబోతున్నాయి? పాకిస్తాన్ భవిష్యత్తు ఏంటి? ఒకవేళ ఆర్మీ అనుకున్నది అనుకున్నట్టు జరిగితే పాకిస్తాన్ మ్యాప్ పూర్తిగా మారిపోతుంది. ఇప్పుడున్న నాలుగు రాష్ట్రాలు పోయి ఏకంగా పది నుంచి పన్నెండు కొత్త రాష్ట్రాలు పుట్టుకొస్తాయి. అంటే పొలిటికల్గా దేశం మొత్తం తలకిందులైనట్టే.
కానీ దీనితో వచ్చే రిస్కులు కూడా చాలా పెద్దవి. దేశవ్యాప్తంగా అస్థిరత పెరిగిపోవచ్చు. జాతుల మధ్య గొడవలు ముదిరి పరిస్థితి ఒక రకమైన సివిల్ వార్ దాకా వెళ్ళినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇప్పటికే ఎన్నో సమస్యలతో ఉన్న దేశానికి ఇది చాలా పెద్ద రిస్క్.
సహజంగానే పక్కనే ఉన్న పాకిస్తాన్లో ఇంత జరుగుతుంటే మనదేశం భారతదేశం చాలా అప్రమత్తంగా ఉంది. సరిహద్దుల్లో టెన్షన్ పెరగొచ్చు. అలాగే పాక్ ఆక్రమిత కాశ్మీర్ విషయంలో పాకిస్తాన్ ఏదైనా కొత్త ఎత్తుగడ వేస్తుందేమోనని నిశ్చితంగా గమనిస్తుంది.
చివరికి మిగిలేది ఒక్కటే ప్రశ్న. ఒక సామాన్య పాకిస్తానీ ఇప్పుడు ఏమనుకుంటున్నాడు? ఈ కొత్త రాష్ట్రాలొస్తే మా కష్టాలు తీర్తాయా, లేక ఉన్నవాటికి తోడు కొత్తవి మొదలవుతాయా? ఈ ప్రశ్నకు సమాధానం కాలమే చెప్పాలి. ఆర్మీ చీఫ్ వేస్తున్న ఈ పెద్ద అడుగు పాకిస్తాన్ను గట్టెక్కిస్తోందో లేక మరింత లోతైన సంక్షోభంలోకి నెట్టేస్తోందో చూడాలి.